భారతదేశంలోని చాలా రాష్ట్రాల్లో ముక్కలేనిదే ముద్ద దిగదనే వారి సంఖ్య రోజు రోజుకి పెరిగిపోతుంది. కార్యక్రమం ఏదైనా విందుల్లో ముక్కు ఉండాల్సిందే, మాంసం లేని మెనూను పక్కన పెట్టాల్సిందే అంటున్నారంట. ప్రధానంగా రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ముక్క లేకుండా ముద్ద దిగని వారి సంఖ్య 96% ఉండడం గమనార్హం. ఈ మేరకు రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు మిగిలిన రాష్ట్రాలు, కేంద్ర పాలిత ప్రాంతాల్లో మాంసాహారుల సంఖ్యపై స్టాటిక్ ఆఫ్ ఇండియా ఆసక్తికర వివరాలు వెల్లడించింది. అవును, మాంసాహారం అలవాటు అవ్వాల్సిందే కానీ పంటి కింద ఆ ముక్క పడితే ముద్ద దిగదనే వారు ఎక్కువయ్యారు. ఈ క్రమంలో వీరి సంఖ్య లక్షద్వీప్ లో 100% ఉండగా తర్వాత స్థానాల్లో ఈశాన్య రాష్ట్రాలు ఉన్నాయని స్టాటిక్ ఆఫ్ ఇండియా చెప్తోంది. ఈశాన్య రాష్ట్రాల్లో 99% మంది మాంసాహారాలు ఉండగా కేరళలో 98%, పుదుచ్చేరిలో 97%, తమిళనాడులో 96.4%, ఏపీ తెలంగాణ రాష్ట్రాల్లో 96% మంది మాంసాహార ప్రియులున్నారంట. దేశం మొత్తం మీద మాంసం కొనుగోళ్లు, ఆహారపు అలవాట్లు, మాంసాహారం, శాకాహార వినియోగం ఏ విధంగా ఉందనే విషయాలను తాజాగా తెలుసుకున్నారట. ఈ జాబితాలో పైన చెప్పుకున్న ప్రాంతాలు టాప్ ప్లేస్ లో ఉండగా అత్యల్పంగా రాజస్థాన్ లో కేవలం 32.4% మంది మాత్రమే మాంసాహారాలు ఉన్నారని చెప్తున్నారు. ఇదే సమయంలో దేశంలో ఏటా మాంసం వినియోగం పెరుగుతుందని నివేదిక చెప్తోంది. తాజాగా లెక్కల ప్రకారం 2015 నుంచి 16లో 74% మంది మాంసాహారాలు ఉండగా 2019 నుంచి 21 నాటికి ఆ సంఖ్య ఏకంగా 4% పెరిగిందని చెప్తున్నారు. ఈ క్రమంలో దేశవ్యాప్తంగా వారం నుంచి 15 రోజుల లోపు ఒక్కసారైనా పంటి కింద ముక్క పడాల్సిందే అని చెప్తున్నారంట.